అందరికీ నమస్కారం అండి. Good morning. చాలా చిన్న చిన్న విషయాలు, మనం పట్టించుకోని విషయాలు, మన పెద్దవాళ్ళు చెప్పని విషయాలు, ఎప్పుడో చెప్పారు కానీ పట్టించుకోలేదు. అవి ఇప్పుడు మన కొంప ముంచుతున్నాయి, దుంప తెంచుతున్నాయి. అలాంటి విషయాలు, అది హ్యాబిట్స్ కావచ్చు, మనం వదిలేసిన కొన్ని ముఖ్యమైన విషయాలు కావచ్చు, అవి షేర్ చేసుకుంటున్నాం కదండి. రీసెంట్గా బాత్రూమ్ కంటే కూడా బెడ్రూమ్ ప్రమాదకరంగా ఉంటుంది అని నిన్న రీల్ పోస్ట్ చేశానండి. నిన్న రీల్ పోస్ట్ చేస్తే చాలా కామెంట్స్ వచ్చినాయి, దాని మీద చాలా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఇంకా ఏమన్నా ఉన్నాయా మేము గమనించాల్సిన అంశాలు అని. అరే, చాలాసార్లు మనం రోగాలు పాలవడానికి మంచి ఫుడ్ తీసుకుంటాం, మామూలుగా ఉండదు ఫుడ్ విషయంలో రాజీ పడం. కొంతమంది వర్కౌట్ కూడా సూపర్, అక్కడ కూడా రాజీ పడరు. ఇంకొంతమంది ఇంకా మిగిలిన విషయాల్లో కూడా, అంటే మిగిలిన విషయాలు రెస్ట్ ఇలాంటివి కూడా చక్కటి టైం టేబుల్ ఉంటుంది. కానీ బోర్లా పడుతున్నాం, బొక్క బోల్తా పడుతున్నాము, ఎక్కడ ఏ చిన్న పొరపాటు చేయకూడదో అదే చేస్తున్నాం. పర్సనల్ హైజీన్ అండి. పర్సనల్ హైజీన్ అనగానే మనం చేతులు ఎన్నిసార్లు కడుక్కుంటున్నామా, టాయిలెట్కి వెళ్ళిన తర్వాత కడుక్కుంటున్నామా, వెళ్ళడానికి ముందు కడుక్కుంటున్నామా, శానిటైజర్ వాడుతున్నామా, మాస్క్ పెట్టుకుంటున్నామా, ఇవన్నీ పర్వాలేదు. కోవిడ్ పుణ్యమా అని చాలా మంచి విషయాలు, మంచి అలవాట్లు వచ్చినాయి. కానీ ఈ మధ్య కొంతమంది మానేస్తున్నారు, మర్చిపోతున్నారు. దయచేసి అలా చేయొద్దు, ఫాలో అవ్వండి దయచేసి. ముఖ్యంగా క్రౌడ్లోకి వెళ్తున్నప్పుడు మనకి ఎప్పుడు కూడా ఫ్లూ ఉంటుందండి. అది ఒకప్పుడు ఫారిన్లో ఉండేది అనుకునేవాళ్ళు మన వాళ్ళు. జ్వరాలు, జలుబులు, దగ్గులు ఇలాంటివి బయట బాగా ఎక్కువ ఉన్నాయి, గుర్తుంచుకోండి. క్రౌడ్ 50 మంది 100 మంది ఉన్న బస్ ఎక్కినా, ట్రైన్ ఎక్కినా, ఇంకే సినిమా హాల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మాస్క్ పెట్టుకోండి. ఎందుకంటే ఇక టీబీ దగ్గర నుంచి చాలా జబ్బులు అయితే బయట ఉన్నాయండి, బయట ఉన్నాయి, గుర్తుంచుకోండి. ఎందుకంటే మన పీపుల్కి పర్సనల్ హైజీన్ తక్కువ, పాపం వాళ్ళకి తెలియదు, చెయ్యి అడ్డు పెట్టుకొని తుమ్మాలి, లేకపోతే టీబీ ఉంది కాబట్టి నాకు బయటికి వెళ్ళకూడదు, జలుబు ఉంది కాబట్టి ఇలా చేయాలి. జపాన్ లాంటి దేశాల్లో చాలా బాధ్యతగా ఉంటారు, కానీ మన దేశంలో ఇంకా అంత బాధ్యత రాలేదు కాబట్టి మన జాగ్రత్త మనం తీసుకోవాలి, బాధ్యత వచ్చేదాకా. సరే, విషయానికి వచ్చేస్తా. టైటిల్ చూసే ఉంటారు కదా, బాత్రూమ్ కన్నా కూడా బెడ్రూమ్ భయంకరంగా ఉంది, ఘోరంగా ఉంది అని చెప్పి నేను ఒక స్టడీ రిపోర్ట్ ఇచ్చాను. అంటే ఫేమస్ రిపోర్ట్స్ ఏమొచ్చినా స్టడీ చేస్తూ ఉంటాను, గట్టిగానే చదువుతూ ఉంటాను. లాన్సెట్ దగ్గర నుంచి ఈ మధ్య లాన్సెట్ చాలా మంచి విషయాలు ఇచ్చిందండి, అది త్వరలో ఇంకో ఎపిసోడ్గా చెప్పుకుందాం. అంటే లాన్సెట్ ఎక్కడెక్కడ ఫోకస్ పెట్టాలి ఇండియన్స్ ఓవరాల్గా గవర్నమెంట్స్, అంటే గవర్నమెంట్స్ పెట్టాలి అంటే మన మీద మనం పెట్టుకోవాలని కదా, ఎక్కడెక్కడ ఫోకస్ పెడితే ఎక్కడ ఆ ఇబ్బందుల్ని అధిగమించేయచ్చు, ఎక్కడ బాగు చేసుకోవచ్చు అనేది ఇచ్చింది, త్వరలో చెప్తా. సరే, విషయానికి వచ్చేస్తాను మళ్ళీ. బెడ్రూమ్ ఎందుకు భయంకరంగా ఉంది అంటే మీకు తెలిసిందే. అసలు క్లీన్ చెయ్యనివి, సంవత్సరాల తరబడి క్లీన్ చేయనివి ఎప్పుడైనా గుర్తించారా? నా చిన్నప్పుడండి, నిజమే చెప్పుకోవాలి కదా, ఇక్కడ 4-5 సంవత్సరాలు ఉండేదండి ఒకటే దిండు. అంటే కాటన్ క్లాత్తో కవర్ కుట్టించేసి అందులో పాత గుడ్లు ఉంటాయి చూడండి, టైలర్ దగ్గర పాత గుడ్డ పీలికలు ఇవన్నీ కూడా అందులో కుక్కేసి దాన్ని మళ్ళీ మూసేస్తే దిండు. ఇక దానికి కలీబులు అంటే గలీబు అంటే దానికి మళ్ళీ కవర్లు, వాటిని వాష్ చేయడాలు ఇలాంటివి ఏమి ఉండవండి. వ్యవసాయ కుటుంబం కదా, వ్యవసాయ కూలీ కుటుంబాల్లో అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయలేం. అది ఉండటమే ఎక్కువ ఉండేదే. మళ్ళీ 1-2 దిండ్లు, దాన్నే మార్చి మార్చి ఎలా ఉండేదంటే ఓ నల్లటి కోతిలాగా ఉండేది. కానీ అది వాష్ చేయాలి, ఎండలో వేయాలనేది మర్చిపోయి సంవత్సరానికి ఒకసారి లేదా 6 నెలలకు ఒకసారి దుప్పట్లన్నీ ఉతకడానికి మా అమ్మ రెడీ చేసేదండి. అది పండగలు పబ్బాలు ఇలాంటప్పుడు అప్పుడు వేయటమే. అప్పుడు ఆ దిండును కూడా ఉతికితే ఉతకడం, లేకపోతే దాన్ని పక్కన పెట్టేసి దుప్పట్ల వరకే ఉతికేవాళ్ళు. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీ కుటుంబాల్లో మీ చిన్నతనం గుర్తు తెచ్చుకోండి. ఏంటి ఎంత అంటే అప్పట్లో బాగా కాయ కష్టం చేసేవాళ్ళమే, బాగా కష్టపడేవాళ్ళం. ఫుడ్ విషయంలో కూడా ఇబ్బంది లేదు, స్వచ్ఛమైన ఆహారం ఉండేది, 3 పూట్ల కడుపు నిండా తినేవాళ్ళం. కానీ చీటికి మాటికి జలుబులు, దగ్గులు, రోగాలు, ఇమ్యూనిటీ ఉండేది కాదు. జాగ్రత్తగా గమనించండి. ఇవే చిన్న చిన్న లోపాలు, పర్సనల్ హైజీన్ అండి. చేతులు కడుక్కునేవడం, కాళ్ళు కడుక్కోవడం అన్నీ తెలుసు మనకి. ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు కడుక్కోకపోతే కాళ్ళు ఇరగొడతానంటారు, అన్నం తినే ముందు చేతులు కడుక్కోవాలి, ఇక టాయిలెట్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత సబ్బుతో చేతులు కడుక్కోవడం, ఇవన్నీ స్కూల్లో నేర్పారులేండి, అదన్నీ ఓకే, హ్యాండ్ వాషింగ్ డేలు ఇలాంటివి. కానీ ఒక దిండు చాలా చిన్న ఎగ్జాంపులే చెప్తున్నాను నేను, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి అనేది మీరు చెప్పండి. ఇంట్లో మనం పట్టించుకోకుండా రోజుల తరబడి, వారాల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి వాడుతున్న వస్తువులు ఏమున్నాయి క్లీన్ చేయకుండా అనేది ఒక్కసారి చెప్పండి. ఎందుకంటే ఏ వస్తువైనా క్లీన్ చేయకపోతే విపరీతమైన బ్యాక్టీరియా వస్తుందని తెలుసండి. వేలల్లోనూ లక్షల్లో కాదు, కోట్లలో, మిలియన్స్లో వచ్చి అక్కడ బ్యాక్టీరియా చేరిపోతుంది. ఏది జస్ట్ ఒక అంగుళం 2 అంగుళాల స్పేసుల్లో కూడా అంత బ్యాక్టీరియా వస్తుంది. పరిస్థితి అలాంటిది. సో దిండు ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ రోజు ఆ పరిస్థితి ఏమీ లేదు, కాస్త అందరూ రూపాయి సంపాదించుకున్నాము, బయటికి వెళ్ళి మంచి రెక్కరాన్ దగ్గర నుంచి మంచి మంచి పిల్లోసే కొనుక్కుంటున్నాం, పిల్లో వాడుతున్నాము. కానీ ఆ పిల్లో ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు? కవర్లు మారుస్తున్నాం. కవర్ ఏమన్నా ఇనప కవచమా? కాదు కదా, క్లాతే కదా. పైన కవర్ మారుస్తాం, వాష్ చేస్తాం, అందం కోసం మారుస్తాం. మరి లోపల బ్యాక్టీరియా పరిస్థితి కవర్ నుంచి బయటికి రాదా? కవర్ ఏం కవచం కాదు కదా, ప్లాస్టిక్ షీట్ కాదు కదా, లోపల నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఆలోచించారు ఒక్కసారి, ఎంత బ్యాక్టీరియా రోజు పీలుస్తున్నారు? నిద్ర సరిగా పట్టట్లేదు, తుమ్ములు వస్తున్నాయి, ఇగో మొహం మీద పొక్కులు వస్తున్నాయి, మొటిమలు వస్తున్నాయి, గజ్జి వచ్చింది, తామర వచ్చింది. ఇవన్నిటికీ కారణం ఏంటంటే అది కూడా ఒక కారణం అని చెప్పడం నా ఉద్దేశం. ఒకసారి కామెంట్లో చెప్పండి. వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా కామెంట్లో మీ ఏదో ఒక విషయం చెప్తేనే మీరు వచ్చారని తెలుస్తుంది, మీరు కామెంట్ చేశారని తెలుస్తుందండి. లేకపోతే నాకు కూడా ఏ విషయాలు తెలియదు. సో ఫ్రీ డిస్కషన్ ఉండాలంటే కామెంట్లో పెట్టండి. సత్యప్రసాద్ గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నావు మిత్రమా?
ఒకప్పుడు నేను సత్యప్రసాద్ ఫ్రెండ్స్ అండి, పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నప్పుడు. ఆయన ఇంకా అక్కడ చేస్తున్నారు, నేనైతే ఇప్పుడు అక్కడ లేను, బయటకు వచ్చేసాను. మంచి ఫ్రెండ్స్. ట్రైనింగ్ ఎలా ఉంటుందో తెలుసు కదా, నానా బాధలు పెడతారు. ఆ ట్రైనింగ్ అంతా కూడా హాయిగా ఎంజాయ్ చేస్తూ, ఒక చిన్న గుడారం ఉంటుంది, అందులో 10 మంది ఉండాలండి, సంవత్సరం పాటు ఉండాలి. ఎండకి వానకి అన్నిటికీ కూడా అక్కడే ఉండాలి, గుర్తుంచుకోండి. మేమే అలుక్కోవాలి, మేమే శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడో అడవుల్లో ఉంటుంది కదా ట్రైనింగ్ సెంటర్, చుట్టూ పాములు జర్రులు తేళ్లు రాకుండా చుట్టూ గొయ్య ఒకటి ఉంటుంది, ట్రెంచ్ అంటాం, అది తవ్వుకోవాలి. అంటే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అది దూకి రావాలి, ఎక్కువ వెడల్పు ఉండదు, 2-3 అడుగులు వెడల్పు. ఇంకా చాలా ఉన్నాయి పోలీస్ ట్రైనింగ్లో. అంటే సత్యప్రసాద్ని చూశాక నాకు ఆ విషయాలన్నీ గుర్తొచ్చినాయి. సరే, హైజీన్కి వచ్చేసాను మళ్ళీ. పర్సనల్ హైజీన్లో ఒక దిండు అనేది చేస్తున్న ప్రమాదం. ఒకసారి దిండు చెక్ చేసుకోండి, మీరే చెక్ చేయండి. ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నాం, కవర్లు మారుస్తున్నాం కానీ దిండు మార్చామా? ఒకసారి స్మెల్ చూడండి. లేదు ఒకసారి వేడి నీళ్ళల్లో కాస్త గోరువెచ్చని వేడి నీళ్ళలో ముంచి పైకి తీయండి, దాంట్లో ఎంత మురికి ఉంది ఏంటి అనేది మీకు అర్థమైపోద్ది. సో దయచేసి వాటిని కూడా వాషింగ్ మెషిన్లో పడేయండి. 4-5 వాషింగ్లు అయ్యాక షేప్ అవుట్ అయిపోయింది పోయింది అనుకుంటే మార్చేసుకోండి. ఎందుకంటే ఆ దిండికి మహా అయితే 200-300 అవుద్ది. రోగం వస్తే 2-3 వేలు వదులుతోంది, ఇమ్యూనిటీ పడిపోతుంది, పని పోతుంది, ఇల్లంతా ఇబ్బంది పడతారు కదా. మనకు రోగం వస్తే మనకు వచ్చి మళ్ళీ వాళ్ళకంటిస్తాం ఆ బ్యాక్టీరియాని. సో బాత్రూంలో కెమికల్స్ వాడతాం, గట్టి కెమికల్స్ వాడతాము, మొత్తం గట్టిగా గట్టిగా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం. కొంతమంది జాగ్రత్తగా ఉండండి, యాసిడ్ పోసి వదిలేస్తున్నారు తప్పించి బాత్రూమ్ క్లీనింగ్ కూడా చేయట్లేదండి. బాత్రూమ్ ఎప్పుడు తేమగా ఉంటుంది కాబట్టి విపరీతమైన బ్యాక్టీరియా చేరే అవకాశం ఉంటుంది. గార పట్టేస్తుంది చూడండి, పచ్చగా అంటే పసుపు పచ్చగా గోధుమ రంగులో గార పట్టేస్తూ ఉంటుంది. అక్కడ చాలా ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుందండి. సో దాని మీద దృష్టి పెట్టాలి అందరం కూడా. ఇలాగా ఇక ఒక దిండనే కాదు, ఇంకా చాలా చాలా ఉన్నాయి మనం పరిశీలించాల్సినవి, పట్టుకోవాల్సినవి ముఖ్యంగా. ఇంకా మీకు ఏం గుర్తొచ్చినాయో చెప్పండి. ఇంకా కిచెన్ అంటే రోజు మనం వాడే విషయాల గురించే మాట్లాడుకుందాం అండి. ఇంకా హాల్లో ఏముంది, బీన్ బ్యాగ్ దగ్గర నుంచి సోఫాల దగ్గర నుంచి కొన్ని చైర్స్ ఉంటాయి, వాటికి సంబంధించిన క్లాత్స్, పరుపులు, సోఫాలు ఉంటాయి కదా, అంటే కుషన్స్ ఎన్నాళ్ళు అయ్యింది వాష్ చేసి అనేది ఒకసారి చూడండి. కిచెన్లో కొన్ని ఐటమ్స్ అసలు ముట్టుకోక పట్టుకోక ఎన్నాళ్ళు అయ్యింది కూడా చూడండి. కొన్ని డబ్బాలు ఓపెన్ చేయక పురుగులు పట్టేసి స్మెల్ వస్తూ, అంటే ఫ్రిడ్జ్ కూడా ఉంది, ఇందులో ఫ్రిడ్జ్ కూడా ఉంది. అంటే ఇంట్లో ఉంటుంది ఆ వస్తువు, దాని జోలికి ఎప్పుడు వెళ్ళట్లేదు మనం అని. అలాగే బుక్ షెల్ఫ్ అండి, విపరీతమైన బుక్స్ మీకు తెలుసు కదా, ఎప్పుడో ఎప్పుడో తప్పించి మనం ఆ బుక్స్ జోలికి వెళ్ళం, ఎప్పుడో తప్పించి చాలా వాళ్ళు అందులో పేరుకుపోయి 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 ఉంటుంది. దాన్ని మనం కర్చీఫ్ కూడా కట్టుకోకుండా క్లీనింగ్కి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి. చాలా చాలా బ్యాసిల్లస్ దగ్గర నుంచి చాలా ప్రమాదకరమైన బ్యాక్టీరియాలు, గోగి అని చెప్పి ఇలాంటి బ్యాక్టీరియాస్ ఉన్నాయి, అవి చాలా ప్రమాదం చేస్తున్నాయండి. హ్యాండ్ వాషింగ్ వీటి మీదే దృష్టి పెడుతున్నాం కానీ దీని మీద దృష్టి పెట్టట్లేదని చెప్పడం నా ఉద్దేశం. బట్టలు శుభ్రం చేసుకుంటున్నాం, హ్యాండ్ వాషింగ్ చేస్తున్నాం, చెప్పులు శుభ్రం చేసుకుంటున్నాం, మంచి స్ప్రేలు కొట్టుకుంటున్నాం, రూమ్ స్ప్రేలు కొడుతున్నాం, కానీ బ్యాక్టీరియాని ఇంట్లో చాలా జాగ్రత్తగా, చక్కగా, నీట్గా, డీసెంట్గా పెంచుకుంటున్నాం. సో ఆ పరిస్థితి నుంచి మనం బయటికి రావాలి. లైవ్లో ఉన్నా వస్తా. సో ఇది పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి బయటికి రావాలంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. మనం వాడుతున్న ప్రతి వస్తువు కూడా ఎన్నాళ్ళకి బయటికి తీస్తున్నాం అనేది ఒకటి. రోజువారీ తీసే వస్తువులు ఇబ్బంది లేదు. రోజు మొబైల్ వాడతాం కాబట్టి క్లీన్ చేస్తాం, రోజు స్పెట్స్ వాడతాం కాబట్టి క్లీన్ చేసుకుంటాం, షూస్ క్లీన్ చేస్తాం, అన్నీ ఓకే. వాడము కానీ కూర్చుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ కారే ఉంది, ఈ సీట్స్ ఎన్నాళ్ళు అయింది క్లీన్ చేసి, కింద మ్యాట్స్ ఎన్నాళ్ళు అయింది క్లీన్ చేసి, డిక్కీ ఎన్నాళ్ళు అయింది క్లీన్ చేసి, చూసుకోవాలి కదండి. ఎందుకు రోజు ఇందులోనే ఉంటాం. మరి క్లోజ్డ్, మళ్ళీ ఏసీలు ఇప్పుడు అందరికీ కారులోనూ ఏసీ, రూమ్లోనూ ఏసీ. బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవ్వమంటే ఇంప్రూవ్ అవ్వక ఏమవుతుంది, ఇమ్యూనిటీ పడిపోమంటే పడిపోక ఏమవుతుంది, జలుబులు దగ్గులు జ్వరాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మీకు ఇప్పుడు అర్థమైపోయిందా? Thank you Vikramarao గారు, thank you. చిన్న చిన్న విషయాలేనండి, మీకు ఆలోచన రాలేదని కాదు, వదిలేసాం అందరం కూడా, అంతకుమించి ఏమీ లేదు. నేను కూడా రకరకాల మ్యాగజైన్స్, ఆర్టికల్స్ చదువుతున్నప్పుడు, కాస్త క్లోజ్గా పరిశీలిస్తున్నప్పుడు ఇవన్నీ అనిపిస్తాయండి. అనిపించినప్పుడు అరే ఈ వస్తువుని నాళ్ళ నుంచి మనం వాడలేదు, లేకపోతే ఇది ఇలా ఉంది, అది అలా ఉంది, దాని బ్యాక్ ఏంటి అనేది వెనక్కి వెళ్ళి స్టడీ చేస్తే ఫేమస్ రిపోర్ట్స్ కానీ ఫేమస్ స్టడీస్ కానీ ఏం చెప్పినాయి, ఫేమస్ ఆర్టికల్స్ ఏమున్నాయి అనేది చూస్తే నిజమే అనిపిస్తుంది, వాస్తవం అప్పుడు గుర్తొస్తుంది. ఈ దిండు గురించి మీకు ఇప్పుడు మాట్లాడాను నేను. దిండు చిన్నప్పుడు నేను పడిన ఇబ్బందుల గురించి కూడా చెప్పానండి. చీటికి మాటికి 6 నెలలకి 3 నెలలకి జ్వరాలు రావడం దగ్గర నుంచి ఇవన్నీ ఓహో అదన్న మాట కారణం అనిపించేది. మిగిలిన అన్నీ బాగుండేవి, మంచం బాగుండేది, నులక మంచమైనా కానీ ఓకే, ఎంత ఉంటుంది బ్యాక్టీరియా మీకు తెలుసు. దుప్పట్లు వాష్ చేసుకునే వాళ్ళం, దిండు మాత్రం మార్చేవాళ్ళం కాదు. అలాగే చాలా ఉన్నాయి అంటున్నా, ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, మనం మర్చిపోతున్నాం. సో ఆ చిన్న చిన్న విషయాలను కూడా గుర్తు తెచ్చుకుందాం. సో పర్సనల్ హైజీన్లో చేతులు కాళ్ళు కడుక్కోవడం కాదు నా ఉద్దేశం చెప్తున్నాను. ఏ వస్తువు అయితే నెలల తరబడి, వారాల తరబడి, రోజుల తరబడి వాడకుండా వదిలేస్తున్నామో ఆ వస్తువు పరిస్థితి ఏంటి అనేది ఒకటి చూడండి. లేకపోతే వాడుతున్నాము దాన్ని క్లీనింగ్ పెట్టట్లేదు, దాని పరిస్థితి ఏంటి అనేది చూడండి. డైలీ వాడుతున్నాం, ముక్కుకో మూతుకో ఆనిస్తున్నాం, తల కింద పెట్టుకుంటున్నాం, కప్పుకుంటున్నాం, లేకపోతే తొడుక్కుంటున్నాం, చాలా ఉన్నాయి కదా, పట్టుకుంటున్నాం, కనీసం పట్టుకుంటాం కొన్ని వస్తువులు, ఏ క్లీనింగు ఉండదు. ఇలాంటివి చూడకపోతేనండి, చూడకపోతే మీకు తెలుసు మన వాళ్ళ హైజీన్ మనకు తెలిసిందే కదా. సో దయచేసి నేను భయపెట్టట్లేదు, కానీ ఇక్కడ దెబ్బ అయిపోతున్నాం, అందరం ఇబ్బంది పడుతున్నాం అని చెప్పడం నా ఉద్దేశం. మరి డైలీ మనం ఈ టైంలో లైవ్ పెట్టుకుంటున్నప్పుడు కొన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ నేను ముందు చెప్పబోయే విషయాలు కానీ, ఆల్రెడీ ఏదైనా రీల్స్ చేస్తే దాని మీద మీరు ఇచ్చే కామెంట్లు కానీ, దయచేసి కామెంట్లు ఇవ్వండి. చాలామంది షేర్ చేస్తున్నారు, చాలా సంతోషం. పనికొస్తుంది ఈ విషయం పక్కా అనుకున్న వాళ్ళు విక్రమరావు గారు, సత్యప్రసాద్ గారు, ఇంకా చాలామంది ఉన్నారు మిత్రులు, పేరు గుర్తులేదు, బాగా షేర్ చేస్తున్నారు, డైలీ షేర్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకో లేకపోతే ఇంకో గ్రూపుల్లోనో, ఫేస్బుక్ గ్రూపుల్లో, వాట్సాప్ స్టేటస్ ఎక్కడో చోట అయితే షేర్ చేస్తున్నారు, చాలా సంతోషం నాకు కూడా.
అయితే మంచి విషయాలు మాత్రమే మాట్లాడుకుంటాం, మసాలా ఉండదు కాబట్టి చాలా మందికి కొద్దిగా డ్రై కంటెంట్ ఓకే. ఇంకొకటి, ఈరోజు ఉదయం ఒక రీల్ పోస్ట్ చేశానండి. చాలా రోగాలకి మన హైజిన్, తిండి సరిగా లేకపోవడం, వర్కౌట్ లేకపోవడం, ఇమ్యూనిటీ పడిపోతుంది దానివల్ల అనుకుంటున్నాం కదా. వీటన్నిటితో పాటు సమానమైన కారణం ఒకటి ఉందండి, మనస్సు. మనస్సు అంటే ఏం చేస్తాము అంటే ఏం లేదండి, నెగిటివ్ ఆలోచనలు. ఆ మనసులోకి నెగిటివ్ ఆలోచనలు వచ్చే కొద్దీ చాలా చిరాగ్గా ఉంటుంది, బాధగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. కొంతమంది చూసే దృష్టిని బట్టి ఉంటుంది. ఒకే సమస్య ఇద్దరికి వస్తే ఒకడేమో లైట్గా తీసుకుంటాడు, ఒకడేమో చాలా హెవీగా తీసుకుంటాడు. ఒకడు దాన్ని అవకాశంగా మార్చుకుంటాడు, ఇంకొకడేమో అందులో పడి మునిగిపోయి ఇరుక్కుపోయి గిలగిలలాడిపోతూ ఉంటాడు. సో నెగిటివ్గా తీసుకోవద్దని చెప్పడం నా ఉద్దేశం. ఏ సమస్య వచ్చినా, జీవితంలో ఏదొచ్చినా, చావు వచ్చినా కానీ, చావు వస్తుందన్నా కానీ నెగిటివ్గా తీసుకోవద్దండి. ఎందుకంటే సరే వస్తే రాని ఏదో ఒక రోజు వస్తుంది కదా, ఈ దరిద్రపు గొడవ అంతా ఎవడు పడతాడులే, ఈ రోజే పోతాం, గొడవే లేదు అంటే అలా అనుకోమని చావమని కాదు నా ఉద్దేశం, తత్వం చెప్తున్నాను. అలా అనుకున్నప్పుడు ఏ గొడవ ఉండదు. ఇక కుటుంబంలో సమస్య లేని కుటుంబం ఎక్కడా ఉండదు. తిట్టని పెళ్ళాలు ఎప్పుడూ ఉండరు, తిట్టని అసంతృప్తితో ఉండని పిల్లలు ఎక్కడా ఉండరు, అన్నీ జరిగేవే. ఇక ఆఫీసులో రాద్ధాంతం లేని ఆఫీసులు, మనల్ని ఇష్టపడని ఆఫీసులు, మన మీద పగబట్టని అంటే అందరూ ఉంటారు. మనకి సైలెంట్గా దెబ్బేసేసేవాళ్ళు కొంతమంది అయితే, ఫ్రంట్ టు ఫ్రంట్ ఫైట్ చేసేవాళ్ళు కొంతమంది, జలసీ ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది, ఈగో ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది. ఇక ఎవరి ప్రిఫరెన్సెస్ వాళ్ళకు ఉంటాయి కదండి, ఇవన్నీ ఉంటాయి. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా, లైఫ్ అన్నాక ఇవన్నీ ఉంటాయి. కానీ మనం ఎలా చూస్తున్నాం అనేది ఇంపార్టెంట్. నేను మళ్ళీ మళ్ళీ ఇదే చెప్తున్నానండి. మొన్న కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అలా దారి అంటే వెళ్తుంటే, ఇప్పుడు కారులో కూర్చున్నాను, ఇంకా రాలేదు మహాతల్లి, వస్తుంది, ఒక్కొక్క వస్తుంది, ఇక్కడికే ఒక్కొక్క వస్తుంది అండి. జనరల్గా ఏం చేస్తే చి చ అని చెప్పి ఒక తంతే అది కీయమని అరుస్తుంది, మనకి చిరాకు, అది అరిసి మళ్ళీ కాలు పట్టుకుంటే ఇంకో బాధ. అలా కాకుండా ఏం మేడం, ఏం సార్, ఎప్పుడు వచ్చారు, ఏంటి విషయం ఏంటంటే అది తోకుపుద్ది, మనం ఇంకా అలా చూసిద్ది ఆశగా. అది చూడండి, ఒక ఫీల్ చెప్తున్నా, చిన్న ఫీల్. అలాగే అంటే కుక్కతోనే అలా ఉన్నప్పుడు మనం మనుషులతో ఎలా ఉండాలి, ఒక చిన్న స్మైల్ పడేయండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళైతే మనకెందుకు, చిన్న మాట పడేయండి, ఎలా ఉన్నారండి, బా చూడండి ఫీల్, ఆయన హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆయన మాట్లాడకపోయినా పర్వాలేదు, మళ్ళీ అక్కడ ఈగో, నేను పలకరించాను కానీ ఆడు పలకలేదు, ఇవన్నీ పట్టించుకోవద్దు. సో దారిలో ఉన్న వాటిని పలకరించడం అనేది ఒక అలవాటు చేసుకోండి. కుక్క అవ్వచ్చు, మొక్క అవ్వచ్చు, వాటికి కూడా ప్రాణం ఉంటుంది, తెలుసు కదా మీకు. అలాగే ఇంట్లో వాళ్ళని, దారిలో ఉన్న వాళ్ళని పలకరించినప్పుడు ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడాలి ఇక నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదేమో, మాట్లాడండి. ఇంకా ఆఫీస్ పనిలో చాలా ఇంపార్టెంట్ కదండి. పని వాతావరణాన్ని పొల్యూట్ చేసుకోవద్దు ఎప్పుడు కూడా. చక్కగా ఆ రోజు ఏం నేర్చుకున్నాం, కొత్త విషయాలు ఏం నేర్చుకున్నాం, రోజు చాలా విషయాలు నేర్చుకోవచ్చు. అలాంటి వాడి నుంచి అయినా కానీ ఎలా మరీ సన్నాసులు అనుకున్న చోట ఎలా ఉండకూడదో నేర్చుకోవచ్చు, మంచివాడి దగ్గర ఎలా ఉండొచ్చో రోజు నేర్చుకోవచ్చు. సో మంచివాళ్ళు అనుకున్న వాళ్ళని ఎప్పటికీ వదులుకోవద్దండి. నా సలహా. జీవితంలో చాలా తక్కువ రేరుగా తగులుతారు నలుగురు ఐదుగురు.
ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా వాళ్ళని మాత్రం వదులుకోవద్దు. ఎంతసేపు నా పెళ్ళాం నా పిల్లలే కాదు, ఇంకా ఉంది ప్రపంచం. వాళ్ళను కూడా గురువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, టీచర్ ఇంకెవరైనా కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, అలాంటి వాళ్ళని వదులుకుంటే జీవితం పోయినట్టే. అది చిరాకులు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా అలాంటి వాళ్ళని మాత్రం దయచేసి వదులుకోవద్దు. ఎందుకంటే వాళ్లే మీ జీవితానికి కాస్తో కోస్తో ఆయువు పట్టు చుక్కాని ఆ మంచి వాళ్లే అవుతారు. ఆ మంచి వాళ్ళు ఎవరనేది మీరే చూడండి. మీకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మిమ్మల్ని వాడుకోకుండా ఉంటే చాలు. సో ఉన్న మనుషులతో ఎలా ఉండాలి అనేదే మన మనస్తత్వం చెప్తోంది. అలాగే అందరూ మీలాగా ఉండరు కదండి, మీరేంటి చక్కగా యాక్టివ్గా ఉన్నారు, హాయిగా ఉన్నారు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు భగవంతుడు, మంచి ఉద్యోగం ఇచ్చాడు, మంచి జీతం ఇచ్చారు, అన్నీ బాగున్నాయి కదా అంటారేమో. ఓకే, కానీ ఉంటాయి, అందరికీ బాధలు ఉంటాయండి. నాకు కూడా ఇదిగో కొద్దిగా మెడ నొప్పులు వస్తున్నాయి. అలాగని దాని గురించి ఎక్కువ ఆలోచించేస్తామా? ఎలా తగ్గించుకోవాలో ఆలోచిస్తాం, ఎక్సర్సైజ్ చేయాలా, ఫిజియోనా, ఇంకోటా ఇంకోటా, డైట్ మార్చాలా, అన్నీ చూస్తామండి, రెస్ట్ సరిపోవట్లేదా అనేది. అలాగే ఒక్కొక్కడికి ఒక్కొక్క బాధ ఉంటుంది. కన్ను లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు. ఇలాగ అప్పుడు నేను గురువు గారి దగ్గరికి వచ్చాను, ఆయన కళ్ళు ఉండవు, రెండు కళ్ళు ఉండవు. కానీ ఎంత గొప్ప సంగీత విద్వాంసుడు అంటే గండూరి శ్రీనివాసమూర్తి అని యూట్యూబ్లో కొట్టండి మీరు. ఎంత గొప్ప సంగీత విద్వాంసుడు అంటే అంత గొప్ప విద్వాంసుడు ఆయన. రెండు కళ్ళు లేని వాళ్ళు ఈ ప్రపంచంలో 99% ఒక రకంగా పోతూ ఉంటే 1% ఈయన. ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడి గౌరవంగా కుటుంబాన్ని పోషిస్తూ సమాజంలో గౌరవాన్ని పొందుతూ ఎంత కాన్ఫిడెంట్గా ఉంటాడంటే అంత కాన్ఫిడెంట్గా ఉంటారు ఆయన, మనకంటే కూడా. సో అంతే, అంటే ఆయనకంటే లేని వాళ్ళు ఉన్నారా మీలో కానీ మనలో కానీ అంటున్నాము. భగవంతుడు కొంతమందికి ఓకే కొంత అన్యాయం చేస్తే చేసి ఉండొచ్చు, కానీ మనం అక్కడ కూడా అవకాశాలు ఎత్తుక్కోవాలని చెప్పడం నా ఉద్దేశం. సో మరి ఈ రోజు లైవ్లో అటు పాజిటివిటీ మీద మాట్లాడుకున్నాం, పర్సనల్ హైజీన్ మీద మాట్లాడుకున్నాం. రెండు విషయాలు వచ్చినాయి. రెండు విషయాల మీద మీ కామెంట్ అయితే చెప్పండి దయచేసి. మరి పూర్తి వీడియో ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియదు. మనం స్టార్ట్ చేసి 15 నిమిషాలు అయిపోయింది. చూస్తే చాలా సంతోషం. ఫేస్బుక్ వాడు మళ్ళీ డిలీట్ చేసేస్తాడండి ఈ వీడియోని, కాబట్టి ఇప్పుడే షేర్ చేయండి. తర్వాత వీలైతే నేను డౌన్లోడ్ చేసి మళ్ళీ పెడతాను, ఏ యూట్యూబ్లోనో పెడతాను. మీకు పనికొచ్చాయా ఈ విషయాలు? నిజంగా మీకు ఆహా కొత్త విషయం, తెలియని విషయం తెలిసింది, తెలియటం ఒకటి, కాస్త బాగా చెప్పాలి కదా, అదొకటి ఉంది. మళ్ళీ పర్లేదు బాగానే చెప్పారు అంటే కనుక కామెంట్లో మెన్షన్ చేయండి. లేదండి ఇంకా బాగా చెప్పొచ్చు అన్నా చెప్పండి, ఇంకా ఏదైనా విషయాలు కావాలన్నా అడగండి, దయచేసి అడగండి. చాలామంది మొహమాట పడకుండా అడుగుతున్నారు, చాలా సంతోషం. మందు తాగకపోతే అసలు నిద్రే పట్టట్లేదండి, మందు మానేద్దాం అనుకుంటున్నాను కానీ తాగకపోతే నిద్ర పట్టట్లేదు, తాగకుండా ఉండలేకపోతున్నాను, దానికి పరిష్కారం ఏంటి అని. అలాగే నిన్న ఎవరో ఫోన్ చేశారు, పిల్లాడికి ఇంజనీరింగ్లోకి వచ్చేస్తున్నాను ఏం చేయాలని. ఈవేళ పొద్దున్నే ఒకళ్ళు 10th అయిపోయింది, నాకేమో సైన్స్ ఇష్టం, నాన్నేమో డిప్లొమాలో జాయిన్ అవ్వమంటున్నాడని ఒక పాప వచ్చింది. ఇలాగ చాలా ఉంటాయి, చాలా సమస్యలు ఉంటాయి. ప్రతిదానికి మంచి పరిష్కారాలు ఏంటో చూద్దాం. అటు ఇటు బ్యాలెన్స్ చేసుకుంటూ, పిల్లల అభిప్రాయం తీసుకుంటూ, మనం కూడా ఆలోచించుకుంటూ, అటు ఫైనాన్షియల్గా ఇవన్నీ కూడా చూసుకోవాలి కదండి. పిల్లల చదువు విషయంలో మనం కూడా త్వరగా ఉద్యోగం రావాలంటే కొన్ని పర్లేదు, కొంత స్తోమత ఉందంటే కొన్ని, ఇలాగ కొన్ని ఏమో రిస్క్ ఉంటాయి, కొన్ని రిస్క్ లేని కోర్సులు ఉంటాయి. ఇవన్నీ కూడా చెప్పుకుందాం. ఎప్పుడు మీరు కామెంట్లో పెట్టినప్పుడు, కామెంట్లో మీరు అడిగినప్పుడు మాత్రమే చెప్పుకుందాం. సో మళ్ళీ రేపు ఇంకో మంచి టాపిక్తో వస్తాను. టైం అయిపోతుంది కాబట్టి ఈ రోజుకి సెలవు. Thank you.